ఇండియా అభివృద్ధి చేస్తున్న స్వదేశీ ఫైటర్ జెట్ తేజస్ దుబాయ్ ఎయిర్ షోలో పర్ఫార్మెన్స్ మధ్యలో ఒక్కసారిగా క్రాష్ అయిపోయింది. ఇది జస్ట్ సాధారణమైన ప్రమాదమా, లేదంటే దీని వెనుక ఏమైనా ఆ, కుట్ర ఉందా అనేది ఇంకా తేలాల్సి ఉంది. ఇది ఇండియా డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్కి, ఆయుధాల మార్కెట్కి ఏమైనా దెబ్బ? ఈరోజు మనం లోతైన విశ్లేషణ చేసుకుందాం. This is Harish Kumar Govindu. Welcome to Harish Talk Show. Middle ఈస్ట్లో జరిగే అతిపెద్ద aviation event Dubai Air Show ఆఖరి రోజు వేల మంది చూస్తున్న సమయంలో భారత్ గర్వంగా తయారు చేసిన తేజస్ ఫైటర్ జెట్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఇది కేవలం ఒక ప్రమాదం మాత్రమే కాదు, ఇది భారతదేశ వైమానిక శక్తి మీద వేసిన ఒక ప్రశ్న. శుక్రవారం టైం మూడున్నర అవుతుంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పైలట్ లో ఆల్టిట్యూడ్లో డిస్ప్లే ఇస్తున్న టైంలో తేజస్ జెట్ ఒక్కసారిగా కంట్రోల్ కోల్పోయింది. కొద్ది క్షణాల్లోనే అది నేల వైపు పరిగెత్తి భారీ మంటలు, పొగల మధ్య పేలిపోయింది. ఈ ప్రమాదంలో ఐఏఎఫ్కు చెందిన ఫైటర్ జెట్ పైలట్ వీరమరణం పొందాడు. ఐఏఎఫ్ వెంటనే ఒక కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీ ఏర్పాటు చేసింది, అసలు ఎందుకు క్రాష్ అయింది అనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవడానికి. అయితే ఇరవై నాలుగేళ్లలో ఇది రెండవ ప్రమాదం తేజస్ జర్నీలో. మొదటిది గత ఏడాది మార్చిలో రాజస్థాన్లోని జైసల్మీర్లో జరిగింది. ఏడిఏ అండ్ హెచ్ఏఎల్ కలిపి తయారు చేసిన భారతదేశం యొక్క స్వదేశీ లైట్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ ఇది ఎల్సీఏ తేజస్. ఒక్క ఇంజిన్తో మల్టిపుల్ కాంబాట్ రోల్స్ చేయగలిగే ఫోర్త్ జనరేషన్ ఫైటర్ జెట్. రెండు వేల మూడులో దీనికి తేజస్ అనే పేరును అధికారికంగా ఇచ్చారు. ఇది భారతదేశం స్వతంత్రంగా చేసిన మొట్టమొదటి యుద్ధ విమానం. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇది మనకి ఎంత ఇంపార్టెంట్ అని. రెండు వేల పంతొమ్మిదిలో ఫైనల్గా ఆపరేషన్ క్లియరెన్స్ పొందింది. ఏడిఏ కాన్సెప్చువలైజ్ చేసింది, హెచ్ఏఎల్ అనేది తయారు చేసింది. ఇది భారతదేశం యొక్క ఏరోస్పేస్ రంగంలో అత్యంత అంబిషియస్ ప్రాజెక్ట్. దీంతో ఇండియా ఫారెన్ డిపెండెన్సీ అనేది చాలా మటుకు తగ్గించుకుంది. తేజస్ ఎంకే వన్, ఎంకే టూ కూడా ఉన్నాయి. ఇది చిన్నపాటిది, తేలికపాటి డిజైన్తో ఉన్నా కూడా తేజస్ అనేది పెద్ద పెద్ద ఫైటర్ జెట్స్ మోసుకెళ్లే ఆయుధాలతో సమానంగా ఇది కూడా మోసుకెళ్ళగలదు. స్టాండ్ ఆఫ్ వెపన్స్ కానీ, బీవీఆర్ మిసైల్స్ కానీ, అంటే కాంబాట్ లో మంచి రీచ్ అండ్ అక్యురసీ ఉంది. ఎయిర్ టు ఎయిర్ కానీ, ఎయిర్ టు గ్రౌండ్ కానీ రెండిట్లో కూడా ఇది ఫిట్ అవుతుంది. Modern missile systems and high agility ఉన్న వార్ టైంలో మల్టిపుల్ కాంబాట్ రోల్స్ చేయగలిగిన శక్తి కూడా దీనికి. ఇప్పుడు తేజస్ క్రాష్ అనేది ఒక మెషిన్ ఫెయిల్యూర్ లా కాకుండా అది ఇండియాకు వచ్చిన ఒక రిమైండర్ లాగా చూడాలి. తేజస్ పడిపోయింది, కానీ ఇండియా యొక్క రక్షణ సెల్ఫ్ డిఫెన్స్ సిస్టమ్ అనేది మాత్రం ఈ యొక్క ప్రమాదంతో ఆగదు. తేజస్ మళ్ళీ పైకి లేస్తుంది. కొద్ది రోజుల క్రితం ఇదే ఫైటర్ జెట్ నుంచి ఆయిల్ లీకేజ్ సమస్యలు వచ్చినాయి అంటూ వార్తలు వచ్చాయి. కానీ మన భారత ప్రభుత్వం దాన్ని తోసిపుచ్చింది. అలాగే అట్లాంటి సమస్యలు ఏం లేవు అని చెప్పింది. కానీ ఈరోజు ఫైటర్ జెట్ అనేది కూలడంతో ప్రపంచం మొత్తం చూస్తుంది. మేబీ ఆ ఆయిల్ రూమర్స్ అనేవి ఫేక్ అవ్వచ్చు, కానీ ఫ్లైట్ క్రాష్ అనేది నిజం. ఎందుకంటే అందరూ లైవ్లో చూస్తారు కాబట్టి. దుబాయ్ ఎయిర్ షో అంటే జస్ట్ ఒక చిన్న విషయం అయితే కాదు. ఎందుకంటే ఇది చాలా పెద్ద ఈవెంట్. ప్రపంచంలోని వివిధ దేశాలకు సంబంధించిన ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ అక్కడ వాళ్ళ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, లేదంటే వాళ్ళ కొత్త ఎయిర్ క్రాఫ్ట్స్ని ప్రజెంట్ చేయడానికి, వాటి సత్తా చూపడానికి కూడా ఎయిర్ షోలో పాల్గొంటాయి. అందులో భాగంగానే మన తేజస్ యుద్ధ విమానం పాల్గొంది. చాలా బాగా పర్ఫామ్ చేసింది త్రీ డేస్ నుంచి. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ లాస్ట్ డే ఆ షోలో ఎట్ లాస్ట్ మూమెంట్ మన తేజస్ యుద్ధ విమానం అనేది క్రాష్ అయిపోయింది. ఇది రఫేల్కి, జే సెవెంటీన్కి, అలాగే యుఎస్ తయారు చేస్తున్న ఎఫ్ సిరీస్ ఫైటర్ జెట్స్కి పోటీగా మన స్వదేశీ పరిజ్ఞానంతో ఇండియా తయారు చేయడానికి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ట్రై చేస్తుంది. ఈ దేశాలు ఒక మార్కెటింగ్ పాయింట్గా ఈ ఇన్సిడెంట్ వాడడానికి ఖచ్చితంగా పెద్ద అవకాశం ఉందని చెప్పాలి. ఇది తేజస్ ఎక్స్పోర్ట్స్ని ఖచ్చితంగా నెగోషియేషన్ని ఏదైతే ఉందో అది ఖచ్చితంగా స్లో అవుతుంది. అట్లాగే మన డొమెస్టిక్ ప్రొడక్షన్ పైన కూడా ఎంతవరకు ఎఫెక్ట్ పడుతుందని చూడాలి. ఎందుకంటే ఇప్పటికే హెచ్ఏఎల్తో మనము దాదాపు సెవెన్ బిలియన్ డాలర్స్ కాంట్రాక్ట్ అనేది సైన్ చేసాం. అందులో ప్రొడక్షన్ స్పీడ్ అనేది కానీ, క్వాలిటీ అనేది కానీ ఇప్పుడు ఎక్స్ట్రా టెస్టింగ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి, ఎక్స్ట్రా స్క్రూటినీ చేయాల్సి ఉంటుంది కాబట్టి దానిపైన కాస్ట్ కూడా అదేవిధంగా పెరిగే అవకాశం ఉంది. అలాగే టైం లైన్ కూడా కొంచెం స్లో అవుతుంది. ఇప్పుడు ఏదైతే ఫైటర్ జెట్స్ ఉంటాయో ఆ ఫైటర్ జెట్స్ని డెమో ఇచ్చే టైంలో కానీ, క్రాష్ అయిన ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఖచ్చితంగా ప్రీమియం అనేది పెంచుతాయి. సో ఆ ప్రభావం ప్లస్ బయ్యర్ కంట్రీస్ ఎవరైతే ఉంటారో ఎక్స్ట్రా కండిషన్స్ పెట్టి ఎక్స్ట్రా డాక్యుమెంటేషన్ కూడా అడిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంతేకాకుండా ఇది భారతదేశానికి ఎంతవరకు నెగిటివ్, పూర్తిగా నెగిటివ్, తేజస్ని మొత్తం ఆపేస్తారు అనే విధంగా అయితే కాదు. ఎందుకంటే ఇది తాత్కాలికం మాత్రమే. ఒక విధంగా దీన్ని ఆపర్చునిటీ కింద కూడా మనం మనం మలుచుకునే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఒకటి క్వాలిటీ అండ్ సేఫ్టీ మరింత ఎక్కువగా టెస్టింగ్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా దొరుకుతుందని చెప్పాలి. ఒక క్రాష్ అంటే ఇంటర్నల్ సిస్టంలో మ్యాసివ్ ఇంప్రూవ్మెంట్ సైకిల్ అనేది ఖచ్చితంగా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. హెచ్ఏఎల్ కానీ డిఆర్డిఓ కానీ టెస్టింగ్ స్టాండర్డ్స్ని ఖచ్చితంగా పెంచుతాయి. క్వాలిటీ చెక్స్ అనేవి మరింత స్క్రూటనైజ్గా, అంటే ఇంకా లోతుగా ఖచ్చితంగా టెస్టింగ్ అనేది, క్వాలిటీ చెక్ అనేది ఖచ్చితంగా చేస్తారు. అలాగే గ్లోబల్ ఆర్డర్స్ అనేవి రాకపోయినా డొమెస్టిక్ ఆర్డర్స్ మాత్రం ఖచ్చితంగా కొనసాగుతాయని చెప్పాలి. ఎందుకంటే మనకు already seven billion dollars order ఉంది కాబట్టి ఆ ఆర్డర్ ఉన్నంత వరకు తేజస్ ప్రోగ్రామ్ అనేది ఖచ్చితంగా సేఫ్. ట్రాన్స్పరెన్సీ అండ్ ఫిక్సెస్ చేసి దాన్ని ఒక stronger global trust fighter jet కింద మనం ఇండియా ఇప్పుడు తయారు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇండియా ఇన్వెస్టిగేషన్ ట్రాన్స్పరెంట్గా చేసి అసలు రూట్ కాజ్ ఏంటి దాన్ని ఐడెంటిఫై చేసి ఫిక్స్ చేసి తర్వాత సక్సెస్ఫుల్గా డెమో ఇస్తే కనుక ఇండియా ఇంప్రూవ్స్ వెరీ ఫాస్ట్ అనే ఒక నేరేటివ్ ప్రపంచానికి ఖచ్చితంగా మనం తెలియజెప్పాలి. దాంతో ఎక్స్పోర్ట్ చేస్తున్నప్పుడు ఇంటర్నేషనల్ బయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి గుడ్ సైన్ అనేది వెళ్తుంది. అలాగే టెక్నికల్ పార్ట్నర్స్ అనే వాళ్ళు కూడా మనకు పెరుగుతారు. సపోజ్ ఇప్పుడు మన జెట్ అనేది క్రాష్ అయింది. క్రాష్ అయిన తర్వాత ఫారెన్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో ఇంజిన్స్ కానీ సెన్సార్ సప్లై చేసేవి కానీ అవన్నీ చేయడానికి ఖచ్చితంగా ముందుకు వస్తారు. ఇది తేజస్ ఎంకే వన్ కానీ ఎంకే టూ కానీ ఇంకా మరింత ఫాస్ట్గా డెవలప్మెంట్ చేయడానికి ఒక ప్లస్ పాయింట్ కింద అవుతుంది. కానీ ఇప్పుడు మన ముందున్న బిగ్గెస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఈ జెట్ క్రాష్ అనేది ఇండియా బిజినెస్కి ఎంతవరకు ఎఫెక్ట్ చూపిస్తుంది, షార్ట్ టర్మ్లో కానీ లాంగ్ టర్మ్లో కానీ. షార్ట్ టర్మ్లో అయితే ఎక్స్పోర్ట్ డీల్స్ ఖచ్చితంగా స్లో అవుతాయి, దానిలో no doubt. Buyers in detail documentation and proofs, detailed tests చేయమని చెప్పేసి ఖచ్చితంగా అడుగుతారు. ఈ విషయాన్ని కాంపిటీటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా దీన్ని నెగిటివ్ ఈ నెగిటివ్ పాయింట్ని ఖచ్చితంగా బిగ్గర్ పిక్చర్ కింద ప్రొజెక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే మీడియం రేంజ్లో ఎలా అంటే ఇన్వెస్టిగేట్ చేస్తాము, అప్గ్రేడ్ చేస్తాము, తర్వాత సక్సెస్ఫుల్గా దాన్ని ఫ్లై చేసి ఇండియా రెప్యుటేషన్ని మళ్ళీ తిరిగి బలపరచడానికి చూడాలి. అలాగే డొమెస్టిక్ ఆర్డర్స్ అనేవి తేజస్ బ్రాండ్ని స్టెబిలైజ్ చేయాలి. తర్వాత ఇండియా ఒక affordable modern fighter jet supplier అని ప్రపంచ దేశాలు ఖచ్చితంగా నమ్మే విధంగా మనము are and D చేసి ఇంకా ఎక్కువగా ఇంప్రూవ్ చేయాలి. ఇప్పుడు దీన్ని కొన్ని స్టెప్స్లో మన ఇండియా హ్యాండిల్ చేయగలదు. Like transparent investigation, root cause fixes కానీ, లేదంటే more test with more flights, zero incidents for twelve to eighteen months time పీరియడ్లో ఎక్స్పోర్ట్ ఏదైతే ఉందో సపోర్ట్ ఎకో సిస్టమ్ని లైక్ ట్రైన్ చేసి తర్వాత స్పేర్ పార్ట్స్ కానీ మెయింటెనెన్స్ కానీ ఇవన్నీ ఒక కంబైన్డ్ కింద చేసి ఇంకా ఎక్కువ లెవెల్స్, నెంబర్ ఆఫ్ లెవెల్స్ పెంచి చేస్తున్నాం అనేది ప్రపంచాన్ని చూపించి తర్వాత అగ్రెసివ్ మార్కెటింగ్ ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ దుబాయ్లో ఒక ఫ్లైట్ మాత్రమే క్రాష్ అయింది, ఒక జెట్ మాత్రమే క్రాష్ అయింది. కానీ అది ఇండియా డిఫెన్స్ సిస్టమ్ యొక్క అంబిషన్ని ఖచ్చితంగా మైనస్ చేసే విధంగానే అది అయింది. ఎందుకంటే దుబాయ్ ఎయిర్ షో అనేది చిన్న షో కాదు, మనం డిస్కస్ చేసుకున్నాం. చాలా పెద్ద ఎయిర్ షో అది. ఇది ఒక సెట్ బ్యాక్ అవ్వచ్చు, కానీ ఇది ఒక ఖచ్చితంగా కమ్బ్యాక్ ఇవ్వడానికి ఒక వే. దీనిపై ఇండియా ఎలా స్పందిస్తుంది, అది ప్రపంచ దేశానికి ఎలా కన్వే చేస్తుంది, వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకుంటారు? ఇండియా కేవలం ఆయుధాలని ఇంపోర్ట్ చేసుకునే దేశం కింద చూస్తారా, లేదంటే ఇండియా దగ్గర ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసే సామర్థ్యం ఉంది అనే విధంగా చూస్తారా అనేది చూడాలి. ఈ తేజస్ ఎయిర్క్రాఫ్ట్ అనేది దాదాపు నలభై ఏళ్ళ చరిత్ర ఉంది. దీని ఎయిర్ ఎయిర్క్రాఫ్ట్ తయారీ అనేది దాదాపు పంతొమ్మిది వందల ఎనభై మూడులో దీన్ని స్టార్ట్ చేశారు. ప్రోటోటైప్ బిల్డింగ్ అనేది పంతొమ్మిది వందల తొంభైలో స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఎయిర్క్రాఫ్ట్ అనేది రెండు వేల ఒకటిలో ఎగిరింది. ఫుల్ స్కేలబుల్ ప్రొడక్షన్ మాత్రం రెండు వేల పదహారులో స్టార్ట్ అయింది. అలాగే M K one, M K two advance production అనేది స్టార్ట్ అయింది మాత్రం రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలోనే. ఈ వీడియోని ఇంతవరకు చూసినట్టయితే మీకు చాలా మటుకు ఇన్ఫర్మేషన్ వచ్చే ఉంటుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై భారత్, జై హింద్. This is Harish signing off.